వాక్యం వింటున్న బిడ్డలారా, నిన్న ఆదివారం ఒక తల్లి నా దగ్గరకు వచ్చింది. ఎస్, వెనక కుర్చీలో కూర్చుంది. తల్లి నా దగ్గరకు వచ్చింది, ప్రార్థన చేయించుకోవటానికి వచ్చి అమాంతంగా వృద్ధ తల్లి నా అట్లా పట్టుకొని నా నడుము మీద పడి ఏడుస్తుంది. ఏంటమ్మా అన్నాను. అయ్యా, నీకేం నడుము నొప్పి లేదుగా, నీకేమన్నా మోకాలు నొప్పి ఉందయ్యా అంది. ఎందుకమ్మా అట్లా అడుగుతున్నావు, నాకేం లేదు, దేవుని దయ వల్ల మంచి ఆరోగ్యం ఉందమ్మా. లేదయ్యా, నీకు నడుము నొప్పి ఉన్నట్టుంది, నీకు మోకాలు నొప్పి ఉన్నట్టుంది, ఎందుకమ్మా ఇట్లా అడుగుతున్నావు? ఆ తల్లి ఏడుస్తా, అయ్యా నువ్వెప్పుడు నిలవబడి వాక్యం చెప్పేవాడివి కదా, ఆదివారం ఎప్పుడు కూర్చున్నట్లుగా నాకు తెలియదయ్యా, ఏంటో ఈ ఆదివారం నువ్వు కుర్చీలో కూర్చొని వాక్యం చెప్తా ఉంటే ఒక అమ్మగా నా గుండె పిండపడిందయ్యా. నా కొడుకు కూర్చొని వాక్యం చెప్తున్నాడు, నడుము నొప్పేమో, మోకాళ్ళు నొప్పేమో, నా కొడుకు నడుము నొప్పి తగ్గించయ్యా అని, అయ్యా వాక్యం అయిపోయేదాకా నీ కోసం ఏడుస్తూ ఉన్నాను. ఆ తల్లి ముగింపులో అంది, నీకేం నడుము నొప్పి లేదు కదయ్యా అని. ఆ మాట అంటంతో పుట్టెడు దుఃఖం వచ్చి ఆ తల్లిని దగ్గరకు లాక్కొని, అమ్మా నీలాంటి ప్రార్థించే తల్లులు మాకున్నంత కాలం బలహీనతలను కూడా బలంగా దేవుడు మారుస్తాడు, అనారోగ్యాలను కూడా అనారోగ్యంగా దేవుడు మారుస్తాడు. నాకు ఏ అనారోగ్యం లేదమ్మా, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను కూర్చొని వాక్యం చెప్తున్నాను. వచ్చే ఆదివారం నీ కోసమైనా అదిగో ఆ తల్లి రత్నకి పక్కన కూర్చొని చేయత్తమ్మా. మీద పడి ఏడుస్తుంది. బిడ్డలారా, మందిరానికి వచ్చే వ్యక్తులు సృష్టిలో దావీదు ఎందుకు ప్రత్యేకమైన వాడంటే, దేవుని యొద్దకు వచ్చే ప్రతి వ్యక్తి తన అవసరత దేవునికి చెప్పుకోవాలనుకుంటాడు. దేవుని అవసరత ఏంటో గుర్తించే వాళ్ళు చాలా తక్కువ. యేసయ్యా నాకు అవసరం ఉంది తీర్చవా, యేసయ్యా నాకు ఈ అవసరం ఉంది తీర్చవా, నాకు ఈ కష్టం ఉంది తొలగించవా అని ప్రభు దగ్గరకు వచ్చే ప్రతి వ్యక్తి దేవునికి తన అవసరాలు చెప్పుకుంటాడు. కానీ దావీదు భక్తుడు ఎవరో తెలుసా? దేవుని యొద్దకు వచ్చిన ప్రతిసారి దేవుని అవసరత ఏంటో గుర్తించేవాడు. అందరూ షిలోహు మందిరానికి వస్తూ ఉండేవాళ్ళు, పోతూ ఉండేవాళ్ళు. ఆ మందిరము బట్ట పీలికలతో కట్టబడినటువంటి మందిరం.
దావీదు ఒకరోజు అంటాడు, దేవా, దేవదారు కర్రతో చేయబడిన మందిరంలో నేను, దేవదారు కర్రతో చేయబడిన ఇంటిలో నేను ఉంటున్నానయ్యా. సరంబి చెట్టుతో చేయబడిన అందమైన గృహంలో నేనుంటున్నానయ్యా. నేనుండటానికి ఎంత అందమైన ఇల్లు, మీరు నివసించటానికి డేరానా ప్రభా? నేను కడతానయ్యా నీ ఇంటిని, నా చేతులు బలపరిచయ్యా. ఆ మందిరానికి వచ్చే ఏ వ్యక్తి అయినా నాకు అది చేసి పెట్టవా యేసయ్యా, ఇది చేసి పెట్టవేసవయ్యా అని అడిగేవాళ్లే కానీ, నా యేసు కొరకు నేనేం చేయాలి, నా యేసుకు నేను ఎలా ఉపయోగపడాలి, నా యేసు పని కొరకు నా కుటుంబం ఎలా ఉపయోగపడాలి, ఆ మంట ప్రతి క్రైస్తవ గుండెల్లో నా దేవుడు పుట్టించును కాక.